శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను మీకు దశమహావిద్యల తాలూకా పీఠాలు భారతదేశంలో ఎక్కడెక్కడ ఉన్నాయో అనేది కొంచెం క్లుప్తంగా వివరిస్తాను. వీలైతే ఆ ప్రాంతాలకు దగ్గరగా ఉంటే గనక తప్పకుండా మీ మీ అవసరాలు బట్టి, మీ మీ కోరికలను బట్టి తప్పకుండా వెళ్ళి ఆ దేవిని పూజించండి. ఆమె దేవాలయానికి వెళ్ళి ఆ అమ్మవారి తాలూకా బ్లెస్సింగ్స్ తీసుకోండి. ఇంతవరకు ఈ ఛానల్లో నేను శక్తిపీఠాల మీద 51 సతీదేవి 51 శక్తిపీఠాలు, తర్వాత ఇంకా కొన్ని గుప్త శక్తిపీఠాలు ఉన్నాయి, వాటిని కవర్ చేశాను. తర్వాత అష్టాదశ శక్తిపీఠాలు 15 వరకు కవర్ చేశాను. తాంత్రిక శక్తిపీఠాస్ కవర్ చేశాను. ఉగ్ర తాంత్రిక శక్తిపీఠం కవర్ చేశాను. అండ్ ఆది శక్తిపీఠాస్ కూడా కవర్ చేశాను. ఇంకా యోగిని పీఠాలు అనేవి ఉన్నాయి, పంచభూత శక్తిపీఠాలు ఉన్నాయి, ఇంకా చాలా మనకి రీజనల్ శక్తిపీఠాస్ కూడా ఉన్నాయి. వాటిని కూడా త్వరలోనే మీకు అందిస్తాను. ఇప్పుడు మనం ముందుగా వెళ్ళేది దశమహావిద్యలో కాళీదేవి నుంచి కమలాత్మిక వరకు ఉన్నారు. దశమహావిద్య దేవతలు కాళీ, తారా, త్రిపుర సుందరి, భువనేశ్వరి, భైరవి, చిన్నమస్త, ధూమావతి, బగలాముఖి, మాతాంగి, ఆవిడనే రాజశ్యామల అని కూడా అంటారు. తర్వాత కమలాత్మిక. ఈ 10 మంది దశమహావిద్యలు ఒక్కొక్క శక్తిని కలిగి ఉంటాయి. అవి cosmic energies ప్రసాదిస్తాయి దశమహావిద్య దేవతల్ని పూజించిన, ఆరాధించిన, ఉపాసన చేసిన. అది మరొకటి ఏంటంటే, మన జాతక చక్రంలో ఏదైనా గ్రహం బాగాలేకపోయినా ఆ గ్రహం తాలూకా దేవతని ఉపాసిస్తే మనకి కావాల్సిన ఎనర్జీని మనం సంపాదించుకోవచ్చు. ఈ 10 మంది దశమహావిద్య దేవతల మీద వాటి తాలూకా వీడియోలు ఇండివిజువల్గా ఇంతకుముందు నేను చేసి పెట్టాను. వాటి తాలూకా లింక్ మీకు కిందన డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు దాన్ని బట్టి ప్రతి ఒక్క వీడియోని కూడా చూసుకుంటే ఏ గ్రహాన్ని రిప్రజెంట్ చేస్తుంది ఏంటి అనేది కూడా మీకు కొంచెం క్లుప్తంగా అర్థమవుతుంది. Let's watch. దశమహావిద్యల్లో మొట్టమొదటి రూపం కాళికాదేవి. ఈ కాళికాదేవి దశమహావిద్య శక్తిపీఠం కోల్కతాలోని కాళీఘాట్లో ఉంది. ఇక్కడ సతీదేవి కాలి పాదాలు పడ్డాయి. కాలి వేళ్ళు, సతీదేవి కాలి బొటన వేలు పడింది. అందుకే ఈ ప్రాంతాన్ని కాళీఘాట్ అని, అది కాలమే నిర్ణయిస్తుంది కాబట్టి దాన్ని కాళీఘాట్ అన్నారు. కాళీఘాట్ కాళికా శక్తిపీఠం తాంత్రిక శక్తిపీఠానికి ప్రసిద్ధి చెందింది.
కలకత్తా కాళీదేవి పశ్చిమ బెంగాల్లోని కోల్కతాలో ఉన్న దక్షిణేశ్వర కాళీమాత ఆలయం ద్వారా ప్రఖ్యాతి చెందిన అమ్మవారు. ఈ దేవి దుర్గామాత యొక్క అత్యంత ఉగ్ర స్వరూపం అయిన కాళీమాతగా కొలువై ఉన్నారు. ఇక్కడ అమ్మవారు శ్మశానవాసిని, భయహారిణి, రక్షకురాలిగా పూజింపబడతారు. దక్షిణేశ్వర్ కాళీమాత ఆలయాన్ని 19వ శతాబ్దంలో రాణి రష్మోని నిర్మించారు. ఈ ఆలయంలోనే రామకృష్ణ పరమహంస ధ్యానంకు ప్రాధాన్యత ఇచ్చారు. కాళీమాతను తన తల్లిగా భావించి భక్తితో పూజించారు. అమ్మవారు ఇక్కడ భయంకర రూపంలో నీలవర్ణంతో నీలగర్భంగా నాలుక బయటకు ఉన్న శైలిలో కనిపిస్తారు. ఇది శక్తి ఆరాధనకు ప్రముఖ కేంద్రంగా ఉండి భక్తులలో శక్తి, భయం, భక్తిని కలిగించే దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. ఇంకా దశమహావిద్యల్లో రెండవ దేవత తారాదేవి, తారా దశమహావిద్య. ఈ తారాదేవి పీఠం పశ్చిమ బెంగాల్లోని బీర్భూమ్ దగ్గర ఉంది. ఈ అమ్మవారు కరుణ, జ్ఞానం, రక్షణ వంటి తాత్విక శక్తుల్ని ప్రసాదిస్తుంది. ఈ తారాదేవిలో ఉగ్ర తారాదేవి, శాంత తారాదేవి, నీల జ్ఞాన సరస్వతి, నీల సరస్వతి అని కూడా మొత్తం 3 రకాల తారాదేవులు ఉన్నాయి. అమ్మవారు ఉగ్ర తారా రూపంలో కమండలాలు నాలుక బయటకు పెట్టి ఇంచుమించు కాళికాదేవిని పోలి ఉంటుంది. పెద్ద పొట్ట, కమండలాలు ధరించి చేతిలో ఖడ్గంతో నృత్యం చేస్తూ ఉంటుంది. శాంత స్వరూపంగా ఉన్న నీల సరస్వతీదేవి కమండలం, చేతిలో పుస్తకం, జపమాలను పట్టుకుని 4 చేతులు కలిగి ఉంటుంది. అలాగే శాంత తారాదేవి కూడా అదే విధంగా ఉంటుంది. ఎల్లప్పుడూ చిరునవ్వును కలిగి ఉంటుంది. ఈ తారాదేవి అనేక పలు రకాలుగా ఉంటుంది. ఉగ్రతార, నీల సరస్వతి తార, శాంతతార. ఉగ్రతార భయంకరమైన తంత్రరూపం, మండలాలు, కపాలమాలలు, నీలవర్ణం కలిగి ఉంటుంది. నీల సరస్వతి జ్ఞానాన్ని ప్రసాదించే రూపం. శాంతతార సౌమ్యమైన రూపం, సాధారణంగా ధ్యాన స్థితిలో ఉంటుంది. ఈ రూపాలను బట్టి ఆమెకు సంబంధించిన కొన్ని తంత్ర ఆరాధన డిఫరెంట్గా ఉంటుంది. నీల సరస్వతి అనగా ఒక ఉజ్వలమైన స్వరూపం. ఇది ముఖ్యంగా జ్ఞానాన్ని, వాక్సిద్ధిని, తంత్రజ్ఞానాన్ని ప్రసాదించే దేవతగా భావిస్తారు. ఈ స్వరూపం బౌద్ధ తంత్రంలో మరియు హిందూ శక్తోపాసన పద్ధతిలో ఎంతో ప్రాధాన్యత పొందింది. నీల సరస్వతి నీలవర్ణం కలిగి ఉంటుంది. సాధారణంగా సౌమ్యమైన ముఖ విన్యాసం, కొన్ని తంత్ర పద్ధతుల్లో ఉగ్ర రూపంలో కూడా కొలుస్తారు. 3 లేదా 4 చేతులు కలిగి ఉంటుంది నీల సరస్వతి. చేతిలో జ్ఞానానికి సంబంధించిన వస్తువులు, వీణ, జపమాల, పుస్తకం మొదలైనవి ఉంటాయి. నల్లహంస లేదా శూన్యంలో ఆసీనంగా కూర్చొని ఉండటం ఈమె వాహనం. ధ్యాన స్థితి ఎప్పుడు తేజస్తో కూడిన శాంత స్వరూపంలో ధ్యానంలో లీనమైనట్లు ఈ అమ్మవారు ఉంటుంది. నీల సరస్వతి తారను బౌద్ధ వజ్రయాన తంత్ర సంప్రదాయంలో ముఖ్యంగా పూజిస్తారు. ఆమెను మహాశక్తి, సద్గురుతత్వం, వాగ్దేవతా స్వరూపంగా భావిస్తారు. దశమహావిద్యల్లో రెండవ దేవత అంటే తారా మహావిద్య.
విద్య, జ్ఞాన, సంపత్తి, వాక్పటుత్వం పొందే శక్తి తంత్ర సాధకులకు మోక్ష ప్రాప్తిని కలిగిస్తుంది. అష్టసిద్ధులను అనుగ్రహిస్తుంది. భయాలు, దుష్ట శక్తులను నివారిస్తుంది. శాంతధారణ మానసిక ప్రశాంతత, మనశ్శుద్ధి, భయాల నివారణ, జ్ఞాన అభివృద్ధి చేసే తేజస్సు, ధ్యాన సామర్థ్యాన్ని పెంపొందించడం, మోక్ష మార్గానికి ప్రేరణ కలిగించే విధంగా ఉండాలి అంటే శాంతతారను ఆరాధిస్తారు. ఆ అమ్మవారిని ఆరాధించడం వల్ల పై ఫలితాలు మనకి కలుగుతాయి. ఉగ్రతారను నల్లమారమ్మ అని, నల్లమ్మ తల్లి అని, నేలమ్మ తల్లి అని కూడా ఉగ్రతారను పిలుస్తారు. ఎందుకంటే ఈమె నీలవర్ణంలో ఉంటుంది. 3 లేదా 4 చేతులు కలిగి ఖడ్గం, కపాలం, కలికపాట మరియు వామపదధార కలిగి ఉంటుంది. ముఖ విన్యాసం ముఖ్యంగా ఉగ్రంగా బహిరంగ నాలుకతో కాళ్లకు రక్తం చెరిగినట్లుగా దుష్టశక్తులను నాశనం చేసే రూపం కలిగి ఉంటుంది. శవంపై నిలిచిన రూపంలో ఉండటం ఒక ప్రాచుర్యం. కపాలమాలలో శ్మశాన అలంకారాలు, పుట్టమేకల రుద్రాక్షలు కలిగి ఉంటుంది. ఈమె నివాస స్థలం శ్మశానం, అంటే ఆమె ఉగ్రతార శ్మశానవాసం. శాంతిధారణ మానసిక ప్రశాంతత, మనశ్శుద్ధి, భయాల నివారణ, జ్ఞాన అభివృద్ధి చేసే తేజస్సు, ధ్యాన సామర్థ్యాన్ని పెంపొందించడం, మోక్ష మార్గానికి ప్రేరణ కలిగించే విధంగా ఉండాలి అంటే శాంతతారను ఆరాధిస్తారు. ఆ అమ్మవారిని ఆరాధించడం వల్ల పై ఫలితాలు మనకి కలుగుతాయి. ఉగ్రతారను ఆరాధించడం వల్ల కష్టసాధ్యమైన శత్రుమోచన, దుష్టశక్తుల నివారణ, బ్లాక్ మ్యాజిక్, దుర్మార్గ శాపాల తొలగింపు, సాధకుడికి అసాధ్యమైన విజయాలు, సుఖశాంతి, మోక్ష మార్గానికి ప్రేరణ కలిగిస్తాయి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ఉగ్రత అంటే నాశనం కాదు. అది అజ్ఞానం, అహంకారం, దురాచారాన్ని ధ్వంసం చేయడానికి వచ్చిన దివ్య ఉగ్రత. ఆమె రూపం భయంకరమైన అయిన భయంకర తత్వం భక్తులను భయపెట్టడం కోసం కాదు, వారు ఆత్మజ్ఞానం, త్యాగం, ధైర్యం అలవర్చుకునేందుకు అవుతుంది. ముఖ్యంగా నేపాల్, అస్సాం, బెంగాల్లో ఉగ్రతారకు ప్రత్యేక తంత్ర ఆరాధనలు ఉన్నాయి. అలాగే ఒడియానా పీఠం, ఒడియానే గిరిజాదేవి, అక్కడ కూడా దశమహావిద్యల్లో ఒకటైన ఈ ఉగ్రతారకు విపరీతమైన ప్రాధాన్యత ఉంటుంది. ఈ ఉగ్రతార ఆరాధన ఎప్పుడూ తంత్ర పద్ధతుల్లో జరగాలి. గురువు లేకుండా దీన్ని చేయడం మంచిది కాదు. సాధకుడు మానసిక స్థితి, నిశ్చలత, శ్రద్ధ ఎంతో ఇంపార్టెంట్. ఈ త్రిపుర సుందరి దశమహావిద్య శక్తిపీఠం ఒకటి త్రిపురలోని ఉదయపూర్లో ఉంది, మరొకటి మన ఆంధ్ర రాష్ట్రంలో బిక్కవల్లో ఉంది. ఇక దశమహావిద్య శక్తిపీఠ, దశమహావిద్య పీఠాల్లో మూడో పీఠం త్రిపుర సుందరి. మనకి త్రిపుర సుందరి పీఠం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలో బిక్కవోలులో ఉన్న ఒక ప్రాంతీయ శక్తిపీఠం. శ్రీ బాల త్రిపుర సుందరి అమ్మవారు ఇక్కడ స్వయంభూ రూపంలో వెలిసి ఉన్నారు. శ్రీ బాల త్రిపుర సుందరి సమేత చంద్రశేఖర స్వామి వారితో కలిసి బిక్కవోలులోని త్రిలింగ క్షేత్రంలో గోలింగేశ్వర స్వామి క్షేత్రంగా ప్రసిద్ధి చెందుతున్న ఈ ఆలయంలో బాల త్రిపుర సుందరి అమ్మవారు ఇక్కడ ఉన్నారు. ఈ పీఠాన్ని శ్రీచక్ర ఉపాసన, శోధిత తంత్ర మంత్ర పద్ధతులు, దశమహావిద్య రూపాల ఆధారంగా పూజింపబడే అత్యంత ప్రాచీన శక్తి క్షేత్రంగా పరిగణిస్తారు. ఇక్కడ శివుడు గోలింగేశ్వర స్వామిగా మరియు బాలత్రిపుర సుందరి అమ్మవారుగా ఇద్దరు కూడా ఉన్నారు. ఇక్కడ అర్చనలు, పూజలు ముఖ్యంగా శ్రీ విద్యా తంత్ర శాస్త్రం ఆధారంగా జరుగుతాయి.
పూర్ణాభిషేకం, శ్రీచక్రార్చన, నవవర్ణ పూజలు, కుంభాభిషేకాలు అధికంగా జరుగుతూ ఉంటాయి ఈ దేవాలయంలో. శ్రీచక్ర సాంప్రదాయంలో తంత్రోపాసకులు నవావరణ పూజలు, కాదరి తంత్ర విద్యలు, మహామంత్ర జపాలు ఇక్కడ ఎక్కువగా చేస్తుంటారు. ముఖ్యంగా ఇక్కడ మంగళవారం విపరీతమైన రద్దీగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కుమారస్వామి దేవాలయం కూడా ఇక్కడే ఉంది. కుమారస్వామి ఇవన్నీ చాలా స్వయంభూ క్షేత్రాలు. ఇక్కడ మంగళవారం విపరీతమైన రష్ ఉంటుంది. అలాగే శుక్రవారం నవరాత్రుల్లో రాజరాజేశ్వరి అమ్మవారికి, బాలత్రిపుర సుందరికి, పార్వతీదేవికి ఇక్కడ పక్కన వెలిసిన ఈ మూడు స్వయంభూ మూర్తులకు కూడా విపరీతమైన కుంకుమ పూజలు, నవావరణ పూజలు జరుగుతూ ఉంటాయి. దశమహావిద్య పద్ధతిలో అమ్మవారిని త్రిపుర సుందరి, భువనేశ్వరి, కాళీ రూపాల్లో ఇక్కడ పూజిస్తారు. ఈ పీఠాన్ని ఉపాసనా జ్ఞానానికి మార్గదర్శకంగా భావిస్తారు. బాలత్రిపుర సుందరి అనుగ్రహం వల్లే శ్రీ విద్యా మర్మం గ్రహించవచ్చు అనే విశ్వాసం కూడా ఉంది. ఈ బిక్కవోలు ప్రాంతం చాళుక్యుల కాలం నుండి శైవ మరియు శాక్త ఆరాధనలకు ప్రసిద్ధి చెందిన క్షేత్రం. ఇక్కడ ప్రాచీన శాసనాలు, కల్పసూత్రాల ఆధారంగా రికార్డులు లభ్యమయ్యాయి. ఇది ఆధ్యాత్మిక శక్తి కేంద్రం మాత్రమే కాకుండా జ్ఞానయాత్రలో ముందడుగు వేయడానికి ఉత్తమ శక్తి క్షేత్రం. ఈ పీఠం ప్రాంతీయ శక్తిపీఠాల్లో అతి ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఇప్పుడు నా ఈ ప్రస్తుతం దశమహావిద్యల వీడియోలో కాళీ, తార, త్రిపుర సుందరి మాత్రమే చెప్పగలిగాను. మిగతా చిన్నమస్త, బగలాముఖి, భైరవి అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. If you like my channel, please watch and subscribe. Thank you.